లేబర్ కోడ్స్ రద్దు చేయాలి. అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జులై తొమ్మిది దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని హెచ్పిసిఎల్ లేబర్ గెట్ వద్ద గెట్ మీటింగ్ జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు ఐఎన్టీయూసీ జిల్లా కార్యదర్శి బి నాగభూషణం, ఏఐటియుసి జిల్లా నాయకులు కె సత్యనారాయణ, వైఆర్టీయూసీ జిల్లా అధ్యక్షులు కె అనిల్ కుమార్, సిఐటియు మల్కాపురం జోన్ ప్రధాన కార్యదర్శి ఆర్ లక్ష్మణమూర్తి మాట్లాడుతూ కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్స్ గా మార్చి కార్మికులకు నష్టం కలిగించే విధానాలు తీసుకొస్తున్నారు. ఈ లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, స్థానికులకు ఉపాధి కల్పించాలని, ప్రభుత్వ రంగ పరిశ్రమల ప్రైవేటీకరణ ఆపాలని డిమాండ్లతో జరిగే జులై తొమ్మిదవ తేదీన కార్మికులంతా సమ్మెలో పాల్గొని జయప్రదం చేయాలని కార్మికులకు విజ్ఞప్తి చేశారు. సిఐటియు మల్కాపురం జోన్ అధ్యక్షులు కె పెంటరావు వహించారు. ఐఎన్టీయూసీ నాయకులు తాతబాబు, ఏఐటియుసి మల్కాపురం జోన్ నాయకులు G Rambabu, హెచ్పిసిఎల్ contract workers union ప్రధాన కార్యదర్శి జి నరేష్, సిఐటియు జోన్ నాయకులు పి పైడిరాజు, బూడి శ్రీను, గంగధర్, గణేష్, దాసు తదితరులు పాల్గొన్నారు.